రాజా.
రాజా. అబ్బో రాజా బాబాయ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో ఏ పార్టీ వస్తే బాగుండేది అనుకుంటున్నారు?
నాకు తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది అనుకున్నాను.
ఎందుకని అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమి మేము సాటిస్ఫై చేయలేదా?
ఏం చేసింది గవర్నమెంట్? ఈ గవర్నమెంట్ చేసింది ఏం కనపట్లేదు మాకు.
ఓకే,
ఈ ఆడవాళ్ళు పదే పథకాలు వేయటమే కానీ అంతకన్నా మాకు ఉపయోగం ఏం కనపట్ల.
chandrababu naidu గారు వస్తే ఎలా బాగుండిద్ది అనుకుంటున్నారు?
రాష్ట్రం డెవలప్ అయింది అనుకుంటున్నాం.
ఓకే ఓకే బాబాయ్, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు TDP కి ఈసారి?
వస్తే అనుకుంటున్నాను నూట అరవై దాకా.
నూట అరవై దాకా. ఓకే, ఆలపాటి రాజా గారికి తెనాలి సీట్ రాలేదు కదా, తెనాలి నియోజకవర్గానికి సంబంధించి మనోహర్ గారికి వచ్చింది కదా, మీరు గెలిపించుకుంటారా దగ్గరుండి?
చాలా గెలిపించుకుంటాం మరి తప్పదుగా, ఒకసారి త్యాగం చేయాలి అవసరమైనప్పుడు.
ఓకే, ఈ కూటమి వల్ల నష్టం ఉందంటారా లాభం ఉందంటారా?
నష్టమే, కొంత నష్టం ఉంది, కొంత లాభం ఉంది. ఎంత నష్టం ఉన్నా గెలిపించుకోవాలి తప్పదు.
ఓకే, మీరందరూ కలిసి ఈసారి TDP ని గెలిపించుకోవాలంటారు. Okay, thank you so much బాబాయ్.